హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎంకి తీవ్ర అనారోగ్యం పరిస్థితి సీరియస్, డాక్టర్ల వెల్లడి అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణిస్తుంది, ఆప్ వర్గాల వెల్లడి. ఇక లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉన్న సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణిస్తున్నట్లు ఆప్ వర్గాలు పేర్కొన్నాయి. ఇక మధుమేహంతో బాధపడుతున్న కేజ్రీవాల్కు రక్తంలో చక్కెర స్థాయిలు హెచ్చుతగ్గులకు లోనవుతున్నాయి. ఒక సమయంలో ఆయన బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా నలభై ఆరు ఎంజీకి పడిపోయాయి. ఇక ఇది చాలా ప్రమాదకరమని వైద్యులు చెబుతున్నారు అని ఆప్ వర్గాలు వెల్లడించాయి. ఇక మరోవైపు కేజ్రీవాల్ ఈడీ కస్టడీ రేపటితో ముగియనుంది. చూశారు కంటే మొత్తం మీదుగా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉన్న సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణిస్తున్నట్లు ఆప్ వర్గాలు అయితే పేర్కొన్నాయి. అయితే మధుమేహంతో బాధపడుతున్న కేజ్రీవాల్కు రక్తంలో చక్కెర స్థాయిలు కూడా హెచ్చుతగ్గులకు లోనవుతున్నట్లుగా డాక్టర్లు అయితే చెప్తున్నారు. అయితే ఒక్కో సమయంలో ఆయన బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా నలభై ఆరు ఎంజీకి పడిపోతున్నాయని, ఇది చాలా ప్రమాదకరమని వైద్యులు చెబుతున్నారని ఆప్ వర్గాలు అయితే వెల్లడించాయి. మరి దీనికి సంబంధించి ఈడీ కస్టడీలో ఉన్న సీఎం కేజ్రీవాల్కు ఈడీ ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకి తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్.